మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఓం నమో వెంకటేశాయ. Prakasam జిల్లా మద్దిపాడు మండలం మల్లవరంలో వేంచేసి ఉన్న శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైఖానస ఆగమ సాంప్రదాయంగా గత ఏడవ తారీఖు నుంచి అంకురారోపణ జరిగి ఈ ఇవాటి వరకు కూడా అనేక ఉత్సవాలు జరుగుతూ స్వామివారి బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం నిత్యహోమము, బలిహరణ కార్యక్రమాలు జరిగినాయి. స్వామివారికి విశేష అలంకరణ జరగడం జరిగింది. ఈ పూట కూడా నిత్యహోమ, బలిహరణ కార్యక్రమాలు పూర్తయినాయి. రాత్రికి గజవాహనోత్సవం జరుగుతుంది. ఆ వాహనోత్సవం రేపు ఉదయానికి ఆలయంలోకి మళ్ళీ తిరిగి వస్తే రేపు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవ అపురూపమైనటువంటి కళ్యాణం మహోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ తరువాత రేపు రాత్రికి రథోత్సవం జరిగి ఎల్లుండి గుర్రపోత్సవం, అట్లానే పదహారవ తారీఖున అవరోహణ, ధ్వజ అవరోహణ జరుగుతుంది. పదహారవ సాయంకాలం ఏడు గంటల నుంచి ఈ ధ్వజారోహణ సమయంలో గరుడ ముద్దలు తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మరలా ఈ పదహారవ తారీఖు సాయ రాత్రి ఏడు గంటలకి వచ్చేసి అవరోహణ కార్యక్రమంలో కూడా స్వామివారి గరుడ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అలానే పదిహేడవ తారీఖున చక్రస్థానం జరిగి రాత్రికి ఏకాంత సేవ కార్యక్రమం జరుగుతుంది. ఇలా ఈ నవాన్నిక బ్రహ్మోత్సవాలు పదిహేడు తారీఖు దాకా జరుగుతాయి. అత్యంత ప్రాముఖ్యమైనటువంటి రేపటి రోజున స్వామివారి కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది. పక్క జిల్లాల నుంచి, Prakasam జిల్లాలో అన్ని మండలాల నుంచి కూడా భక్తజన సందోహం అంతా కూడా విచ్చేసి స్వామివారిని కళ్యాణాన్ని వీక్షించడం జరుగుతుంది. అలానే వారికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా కూడా దేవాలయం తరఫున, భక్తజనుల తరఫున కూడా అన్ని ఏర్పాట్లు చేసి అన్న సంతర్పణ కార్యక్రమాలు అందరికీ కూడా ఇబ్బంది లేకుండా జరుగుతుంది. అలాంటి విశేషమైనటువంటి ఆలయ స్వామిని రేపు కళ్యాణ మహోత్సవాన్ని ప్రజలంతా కూడా దర్శించుకొని హైందవ సంస్కృతికి కలియుగాధిపతి అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందగలరని చెప్పి కోరుకుంటున్నాను.
మల్లవరం గ్రామం, మద్దిపాడు మండలం, Prakasam జిల్లా. నా పేరు నారిపెద్ది వరహాల చౌదరి. సకల భక్తులకి అన్నసంతర్పణ కార్యక్రమాన్ని నిర్వాహకులు మేము. ఏ గత ఏడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు కంటిన్యూగా అంగరంగ వైభవంగా మా ఇలవేలిపోయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు చక్కగా వైఖానస ఆగమం ప్రకారం చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఈ కంటిన్యూగా ప్రతిరోజు ప్రతి వాహనం ఒక్కొక్క వాహనం మాడ వీధుల్లో మల్లవరం గ్రామం విచ్చేస్తూ చక్కగా గ్రామస్తులందరూ కూడా గోవిందనామాలతో అలరిస్తూ చక్కగా ఇప్పటి వరకు ఈ రోజు గజోత్సవంతో ఈ వాహన సేవలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. రేపు చాలా ప్రాముఖ్యమైనటువంటి అందరం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి స్వామివారి కళ్యాణ మహోత్సవం రేపు జరగబోతా ఉంది. ఈ జిల్లా వ్యాప్తంగా, పక్క జిల్లాల వ్యాప్తంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు. వారందరికీ మా గ్రామం అందరి తరఫున చక్కగా అన్ని వసతులు ఏర్పాటు చేస్తా ఉన్నాం. అన్ని సామాజిక వర్గాల వారీగా అందరికి అన్న సంతర్పణ, అలాగే మజ్జిగ, అలాగే రసనాలు అన్ని రూపాల్లో వచ్చిన భక్తులందరికీ కూడా మా గ్రామం అందరి తరఫున వారందరికీ సకల సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాం. చక్కగా మా ఇలవేలిపోయినటువంటి కొంగు బంగారాన్ని అందించే మా స్వామివారి కృపకు పాత్రులై అందరూ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.